నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Journalist Vali. operation sindoor విజయవంతమైంది. పాకిస్తాన్లో 4, పీఓకేలో 5, మొత్తం 9 ఉగ్రవాద స్థావరాల్ని మట్టుబెట్టింది. 80 మందికి పైగా ఉగ్రవాదులు చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఈ ఆపరేషన్లో మహిళా కమాండర్లు చాలా ప్రతిభను కనబరిచి, మహిళా కమాండర్లు ఈ ఆపరేషన్లో కీలక పాత్ర పోషించి ఉగ్రవాదుల స్థావరాలను కూల్చేసినటువంటి పరిస్థితి ఉంది. సో దీని మీద మనం మాట్లాడదాం. ప్రస్తుతం నాతో పాటు సీనియర్ అడ్వకేట్, మహిళా న్యాయవాది మనతో పాటు లైవ్ కాల్లో జాయిన్ అయ్యారు రజనీ గారు. వారితో మాట్లాడదాం. రజనీ గారు నమస్తే అండి.
నమస్తే వలి గారు.
రజనీ గారు, operation sindoor అనేది ఘన విజయం అయింది. 80 మంది వరకు ఉగ్రవాదుల్ని మనం మట్టుపెట్టిన పరిస్థితుంది. పెహల్గాం దాడికి ప్రతీకారం అద్భుతంగా జరిగిందని చెప్పి ప్రతి ఒక్క భారతీయుడు కూడా ఈరోజు సంబరాలు చేసుకుంటున్న పరిస్థితి. ఈ ఆపరేషన్లో ముఖ్యంగా మహిళా కమాండర్లు అద్భుతమైనటువంటి పాత్ర పోషించినట్టుగా మనం వింటా ఉన్నాం. సో ఏం చెప్తారు మేడం, ఒక మహిళగా ఎలా స్పందిస్తారు మీరు?
నమస్తే వలి గారు. ముఖ్యంగా ఏదైతే operation sindoor అనే పేరు పెట్టడంలోనే ఏదైతే తొలగిపోయిన సింధూరాన్ని మళ్ళీ ఒక సింధూర తిలకంలాగా, ఒక రక్త తిలకంలాగా దిద్దడం కోసం ఇద్దరు మహిళలనే ఈ రోజు ముందంజలో వేశారు. అంటే పెద్ద పెద్ద రాజ్నాథ్ సింగ్ లాంటి వారు, లేకపోతే పెద్ద పెద్ద యుద్ధ కమాండర్లు, ఆర్మీ చీఫ్లు ఇంతమంది ఉండగా ఇద్దరు మహిళలతోనే ఈ యుద్ధ నౌక ముందుకు వెళ్తుంది అంటే మహిళలు నిస్సహాయులు, వీళ్ళని చంపినా గానీ వృధా. మోడీకే బోలు అంటే మోడీ గారికి చెప్పు అంటూ గతంలో తన భర్తని కళ్ళ ముందే చంపి భార్య నన్ను కూడా చంపే చంపే అని బతిమలాడుతున్నా చంపకుండా అసలు ఒక జీవితాంతం అండి నిద్రలో కూడా ఉలిక్కి పడే తరుణాలు. భర్త అనారోగ్యంతోనో యాక్సిడెంట్ తోనో ఇంకో కారణాలతో చనిపోతే వారు కొద్దో గొప్ప దాన్ని మరుపుకి సాధ్యం అవుతుంది. కానీ ఎప్పుడైతే కళ్ళ ముందు ఇంత దారుణంగా అంటే ఒళ్ళంతా తడిచిపోతుంది, కానీ అది రక్తంతో అని తెలియలేదు. నా భర్త నేను ఇద్దరం చెవులు గట్టిగా మూసుకొని నేల మీదే పడుకున్నాము, కానీ అతను చనిపోతాడని అనుకోలేదు. ప్రాణాల కోసం ఎంతో దూరం పరిగెట్టాము, అయినా బతకలేదు. అంటే ముఖానికి ఉండే బొట్టు తుడిపేసాము, మేము ముస్లిం అని చెప్పాము, అయినా కానీ మమ్మల్ని నమ్మలేదు. ప్యాంట్ ఇప్పదీసి మరీ హిందువా ముస్లిమా అని చెక్ చేసి మరీ చంపేంత దారుణానికి పాకిస్తాన్ ఉగ్రవాది తీవ్రవాదులు వచ్చినారంటే ఇది ఆలోచించండి ఎంత నీచపు రాజకీయం.
అవును.
ఒక రాజకీయ నాయకుడు ఇంకొక రాజకీయ నాయకుడిని చంపితే అది ఒక రకమైన యుద్ధమే అవుతుందేమోనండి. కానీ నిస్సహాయులైనటువంటి సివిలియన్స్ పాపం వాళ్ళకి అసలు నిజంగా ఒక ఏదో కాశ్మీర్ కూడా మనదే, మనం ధైర్యంగా వెళ్ళొచ్చు అనేటటువంటి నమ్మకంతో అడుగు పెట్టినటువంటి భారతీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎందుకు చనిపోయారో వాళ్ళకి అర్థం కాని పరిస్థితి. మేము హిందువులు అవ్వడం వల్ల చనిపోయామా? మేము కాశ్మీర్ మనది అనుకొని అక్కడ సందర్శించడానికి వచ్చి చనిపోయామా? మాతో పాటు ఎంతో మంది వెళ్ళలేకపోయారు కాశ్మీర్కి, మేము మాత్రమే వెళ్ళగలిగినాము అని సంతోషంగా అక్కడికి వచ్చినందుకు, అక్కడ ప్రాణాలు వదిలినందుకు అసలు వాళ్ళకి ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి అండి. గతంలో కూడా పవన్ కళ్యాణ్ గారు ఎవరైతే కాకినాడలో ఒకళ్ళని కలవడానికి, లేకపోతే వైజాగ్ లో ఒకళ్ళని కలిసినారు, అదే రకంగా నెల్లూరుకి సంబంధించి కావలిలో ఒకళ్ళని కలిసినప్పుడు ఆ కావలి ఆడబిడ్డ అడుగుతుంది, కాశ్మీర్ మనది కాదా అన్న, కాశ్మీర్కి వెళ్తే చనిపోతామా, మరి మాకు చెప్పాలి కదా, కాశ్మీర్ మనదే అనుకునే నమ్మకంతో వెళ్ళాం కదా, ఈ రోజు నా భర్త ప్రాణాలకి ఎవరు సమాధానం చెప్తారు అంటూ నిలదీస్తున్న పరిస్థితుల్లో నిజమేనేమో వాళ్ళకి ఖచ్చితంగా మనం సమాధానం చెప్పాలి.
ఓకే.
వారు అడుగుతున్న ప్రశ్నలకి మనం అకౌంటబిలిటీగా ఉండాలి, అంతే కదా.
అవును.
అన్న చెప్పినట్టున్నారు కళ్యాణ్ గారు గతంలో కూడా కాశ్మీర్ లో ఎన్నో సినిమాలు షూటింగ్కి వెళ్ళినప్పుడు పాకిస్తాన్ ఏదైతే తీవ్రవాదుల వల్ల చాలా ఇబ్బంది పడుతున్నటువంటి కాశ్మీర్ పండిట్లు చెప్తారట, ఇప్పుడే మీరు రాగలరు, ఇక తర్వాత మీరు రాలేరు, మేమే ప్రాణాలతో పోరాడలేకపోతున్నాం. అసలు కాశ్మీర్ పండిట్లని చంపేస్తే, ఆ చంపిన శవాల్ని పూడ్చిపెట్టడానికి తీసుకువెళ్తున్న వారిని కూడా చంపేస్తే, అటువంటి దయనీయమైన ఘటన ఎందుకు జరిగింది అంటే వలీ గారు, గతంలో ఒక్కసారి వెళ్తే కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు భారతదేశ మ్యాప్ పాయింట్ లో ఉంటుంది, మీరు కూడా చూస్తారు కదా. కానీ పాకిస్తానీ ఆక్రమిత కాశ్మీర్ అని ఎందుకు వచ్చిందంటే, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు యుద్ధం చేసే టైంలో బాపూజీ గారు అహింస, ధర్మం, ఇంకో కొన్ని కొన్ని పిచ్చి మాటలు చెప్పి ఆపేసినారండి. ఎందుకంటే హైదరాబాద్ సంస్థానంలో కూడా ఎక్కువ మంది ముస్లిమ్స్, దీన్ని కూడా వదిలేయమన్నారండి బాపూజీ గారు. దీన్ని కూడా వదిలేయండి, ఇదిగో ఇక్కడ ఇంతమంది ముస్లిమ్స్ ఉన్నారు, దీన్ని మనం ఎలాగా భారతదేశంలో కలుపుకుంటాము? అదేంటి బాపూజీ, ముస్లిమ్స్ అందరూ ఉంటే పాకిస్తాన్, హిందువులందరూ ఉంటే హిందుస్థాన్ అయితే మరి ముస్లిమ్స్ అందరినీ కూడా పాకిస్తాన్ కి పంపించండి, ఒక్క ముస్లిం కూడా హిందుస్థాన్ లో లేకుండా చేయగలరా? ఫర్ సపోజ్ వల్లి గారు ఆస్తి వివాదాల వాటాలు వేసామండి, పెద్దన్నయ్యకి ఇది చిన్నన్నయ్యకి ఇది అని పంచుతారు. కానీ పెద్దన్నయ్యకి ఇది చిన్నన్నయ్యకి ఇచ్చిన దాంట్లో మాత్రం మీరు కూడా వెళ్ళొచ్చు, మీరు కూడా రావచ్చు, మీరు కూడా ఉండొచ్చు అంటే అదేమి ఆస్తి వాటాలండి? ఈ రోజు ముస్లిమ్స్ అందరికీ ఒక ఇస్లామిక్ కంట్రీ అని పెట్టుకుంటే అప్పట్లోనే అసలు మన భారతదేశపు జెండా అండి, మీరు గమనిస్తే జెండాలోనే ఉంది లొసుగంతా. పాకిస్తానీ జెండా మొత్తం పచ్చిగా ఉంటుందండి. కానీ భారతదేశంలో 1947లోనే అందరూ కలిసి ఉండాలని ఒక ఫిక్స్ చేసేసినారు మహాత్మా గాంధీ గారు. మరి వాళ్ళకు ఒక దేశం ఇచ్చినప్పుడు హిందుస్థాన్ అంటే హిందువులు ఉండాలనే ఒక దేశంగా ఎందుకు చీల్చలేకపోయారు? అలా చీల్చడానికి వీలు లేనప్పుడు ఎందుకు విడగొట్టుకున్నారు? అందరూ కలిసి ఒక దిక్కునే ఉండొచ్చు కదా. వీళ్ళు ముస్లిమ్స్ అని ఒక దిక్కున, అందరూ కలిసి ఒక దిక్కున. ఇది షేరింగ్ అండి, ఇది పంచడం అండి? మాకైతే తెలియట్లే. 80% వాటర్ వాళ్ళకి, 20% మనకి. అంటే సింధు జలాలు ఏదైతే పాకిస్తానీ ద్వారా సముద్రంలో కలుస్తాయో ఆ పాకిస్తాన్కి ఇచ్చే జలాలు ఏదైతే 80% పాకిస్తాన్ వరకు ఇచ్చారంటే దానివల్ల పాపం పంజాబ్ లో పంటలు కూడా లేవు. అయినా సరే పాకిస్తాన్కే పంచాలి, పాకిస్తాన్ని పెంచాలి. ఈ రోజు కూడా హైదరాబాద్ లో కరాచీ బిస్కెట్స్ చూడండి ఎంత ఫేమస్. ఏంటి కరాచీ స్పెషల్ అని ఆలోచిస్తే మహమ్మద్ అలీ జిన్నా ఊరు కరాచీ, ఆయన పుట్టి పెరిగిన ఊరు కరాచీ. ఇంకా కూడా కరాచీకి సంబంధించినటువంటి కూకటి వేళ్ళు తెలంగాణ హైదరాబాద్ లో పట్టి వేలాడుతున్నాయండి. ఈ రోజు తవ్వే కొద్దీ అసలు స్లీపర్ సెల్స్ ఎంతమంది ఉన్నారో చూసినారు కదా వలి గారు, 20,000 మంది, లక్షల పైచులకు పాకిస్తానీ వాళ్ళు ఇక్కడే కొలువై ఉన్నారు. మరి ఇవంతా మనం ఎందుకు పట్టించుకోలేదంటే, సరే పోనీలే ఇబ్బంది లేనంత వరకు ఓకే, ఇబ్బంది ఉంటే అన్ని ఇబ్బందులే, 100% ఇబ్బంది. ఈ రోజు వాళ్ళకి సంబంధించిన
ఇప్పుడు ఈ ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతున్న పరిస్థితుల్లో రజనీ గారు, ఇక్కడ ఉన్నటువంటి పాకిస్తానీయులందరినీ కూడా దేశం దాటించి పంపించేస్తా ఉన్నారు. ఇదొక పరిణామం అయితే, నిన్న అక్కడి ప్రధాని షెహబాజ్ షరీఫ్ ఒక కామెంట్ చేశాడు మేడం. అంటే వాళ్ళ సైన్యం ముందో లేకపోతే వాళ్ళ ప్రజల ముందు మేకపోతు గాంభీర్యం ప్రదర్శించాలనో ఏమో తెలియదు కానీ ప్రతిదాడి తప్పకుండా ఉంటుంది, మేమేమి చేతులకి గాజులు తొడుక్కోనే పరిస్థితి లేదు, డెఫినెట్గా వాళ్ళు చేసినటువంటి ఆపరేషన్ సింధూర్కి బుద్ధి చెప్తామని చెప్పి ఆయన మాట్లాడుతున్న పరిస్థితి ఉంది. అంటే ఎట్లా చూస్తారు ఈ కామెంట్ని?
వలి గారు నాకు అర్థం కాదు, పొద్దుగులు చేతులకి గాజులు తొడుక్కోలేదా, గాజులు తొడుక్కున్నామా అని అడుగుతారు. గాజులు తొడుక్కుంటే యుద్ధం చేయలేరా అంటే అక్కడ ఆవిడ ఏదైతే పాకిస్తానీ శానిటరీ ఉండదండి, ఆవిడ కూడా మాట్లాడింది. పల్వాషా జైకాన్ అంటే ఆవిడ ఎవరో మరి, ఆవిడ అంటది ఈ చేతులకి పాకిస్తాన్ ఆర్మీ గాజులు తొడుక్కోలేదు అంటే, అంటే గాజులు తొడుక్కునేవారు యుద్ధం చేయలేరు అనమాట. మేమేమి గాజులు తొడుక్కోలేదు, మా పాకిస్తాన్ ఆర్మీ
ఇప్పుడు అదే గాజులు తొడుక్కున్నటువంటి మన దేశ మహిళా కమాండర్లు ఉగ్రవాద శిబిరాలను ఏ విధంగా కూల్చేశారో చూశారు కదా వాళ్ళు.
100% అండి. అందుకనే గాజులు తొడుక్కునే ఆడవాళ్ళతో పిలిపించి యుద్ధం చేపిస్తున్నారు ఈ రోజు. ఈ రోజు ఇద్దరు ఆర్మీ కమాండర్లు అండి వలీ గారు, మీరు గుర్తుపెట్టుకోండి. ఆ అమ్మాయి కల్నల్ సోఫియా అనే అమ్మాయి గుజరాతీ అమ్మాయి, ఎంఎస్సి బయోటెక్నాలజీ చేసిన బిడ్డ.
ఎస్.
అది వాళ్ళ తల్లిదండ్రులు అన్నారట ఆర్మీలో చనిపోతారేమో, ఎందుకు ఇంత కష్టపడి చదువుకున్నావంటే నేను చావు కోసమే వెళ్తున్నాను, భరత భూమికి నా ప్రాణాన్ని ఈ రోజు పళంగా పెట్టి యుద్ధంలో నిలబడతాను, ఒక ఆడబిడ్డ ఏదైనా చేయగలదు అని ఒక తార్కాణంగా ఈ కల్నల్ సోఫియా అనే అమ్మాయి నిలబడిందండి. అదే రకంగా గతంలో 2015 టైంలో పూణేలో 18 దేశాల వాళ్ళు ఆర్మీ కమాండర్స్ అంటూ ఎక్సర్సైజ్ 18 జరుగుతున్న టైంలో ప్రతి ఒక్క దేశానికి వాళ్ళ ఆర్మీ చీఫ్ ఉంటారండి. కానీ భారతదేశానికి మాత్రం ఈ కల్నల్ సోఫియా మాత్రమే నిలబడింది. అప్పుడు 18 దేశాల వాళ్ళు ఆశ్చర్యపోయినారు, ఇదేంటి మా దేశం నుంచి మేము వస్తే ఈ దేశం నుంచి అమ్మాయి నిలబడిందా అంటే, అవునండి మా భారతదేశంలోనే భరతమాత అంటారు, మా భారతదేశంలోనే భూదేవిని భూదేవితో పోలుస్తారు, ఒక మహిళతో పోలుస్తారు అంటూ ఈ రోజు కల్నల్ సోఫియా అక్కడ ఏదైతే ఎక్సర్సైజ్ 18 లో పార్టిసిపేట్ చేశారండి.
అవును.
అదే రకంగా వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్ అండి, ఈ అమ్మాయి గురించి మనం చెప్పుకోవాలి.
ఎస్.
ఖచ్చితంగా ఏదైతే విమాన దళాల్లో, త్రిదళాల్లో విమాన దళంలో రిస్కీ ఫ్లయింగ్ టాస్క్ అండి, రిస్కీ ఫ్లయింగ్ టాస్క్. అటుగా వెళ్తే కొండలు అడ్డొస్తే దాన్ని టార్గెట్ ని మనం రీచ్ అవ్వలేము అంటే అటుగా వెళ్ళి కొండని ఢీ కొట్టకుండా నేను జాగ్రత్తగా వెళ్ళగలను, ఒకవేళ కొండని ఢీ కొట్టి నేను చనిపోతే భరతమాతకి నేను ఒక చిహ్నంగా ఒక పువ్వుల మాలగా భరతమాతని హత్తుకునే అవకాశం నాకు వచ్చినట్టే అంటూ హెవీ రిస్క్ ఫ్లయింగ్ టాస్క్ లో ఆవిడ నెంబర్ 1 గా నిలబడ్డారండి. ఏదైతే వింగ్ కమాండర్ అంటారు ఆవిడ వ్యోమికా సింగ్ అని.
అవును.
సో ఇలా వీళ్ళిద్దరు మహిళలతో
నిన్న మేడం ఒక చిన్న మాట, వ్యోమికా సింగ్ నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నప్పుడు ఆమె ఆత్మస్థైర్యం కావచ్చు, ఆత్మవిశ్వాసం కావచ్చు, ఆ ప్రజెంటేషన్ చేసే విధానం కావచ్చు, ఎంత ఎంత బాగా ప్రజెంట్ చేశారంటే అసలు మన లక్ష్యం ఏంటి, మనకి పాక్ పౌరులు కాదు ఉగ్రవాద శిబిరాలు, ఎంత చాకచక్యంగా ఎంత ఖచ్చితత్వంతో మనం దాడి చేశామనేది చాలా స్పష్టంగా చెప్పారు ఆమె. ఇక్కడ పాకిస్తాన్ మనం ఈ దాడి చేసిన తర్వాత ఆ బోర్డర్లో ఉన్నటువంటి భారత పౌరులు టార్గెట్ చేశారు. మనమేమో ఉగ్రవాదులు టార్గెట్ చేస్తే వాళ్ళు మన సివిలియన్స్ మీద టార్గెట్ చేశారు. అది వాళ్ళకి మనకున్న తేడా.
అసలు యుద్ధ నీతి వల్లి గారు, అవతలోడి చేతిలో ఆయుధం లేకపోతే యుద్ధమే చేయకూడదు. కానీ ఒక సాధారణటువంటి సివిలియన్స్ ని అతి కిరాతకంగా హిందువా ముస్లిమా అని అడిగి చంపడం వెనకాల ఎంత కుట్రకోణం దాగి ఉందో మనందరికీ తెలుస్తుంది. దానికి సపోర్ట్ చేసింది కూడా అంటే కాశ్మీర్ పరిసర ప్రాంతాల్లో ఉండేటటువంటి పాకిస్తానీ అభిమానులండి. ఒక ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ విన్ అయితే పాకిస్తాన్ ఒకవేళ విన్ అయిందనుకోండి, భారతదేశం బాధపడుతుంటుంది అంతే. కానీ పాకిస్తాన్ విన్ అయితే భారతదేశంలో ఉన్నటువంటి ప్రత్యేకమైన కాశ్మీర్ పరిసర ప్రాంతాల్లో పండగ చేసుకుని బెలూన్స్ ఎగలేటు సెలబ్రేట్ చేస్తున్న వాళ్ళని ఎందుకు భారతదేశం భరించాలి? మీకు అంత అభిమానం ఉంటే మీరు పాకిస్తాన్కి వెళ్ళిపోండి, అక్కడ చేసుకోండి పండగలు. ఇక్కడ ఎందుకు మా సొమ్ము తింటూ మా దగ్గర ఉంటూ వాళ్ళకి జిహాదీ చెప్పడం ఎందుకు? మాకు జై హింద్ చెప్పడం చేతగాని నీ నోటికి వాళ్ళకి జిహాదీ చెప్పడం ఎందుకు అంటూ మనం ఆ రోజు ప్రశ్నించాలండి. ఖచ్చితంగా ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే,
పవన్ కళ్యాణ్ గారు నిన్న అదే మాట చెప్పారు. ఎవరైతే పాకిస్తాన్కి మద్దతు తెలిపే వాళ్ళు ఉంటారో వాళ్ళు దేశం విడిచి వెళ్ళిపోండి, ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కనుక ఈ విధంగా చేస్తే వాళ్ళకి కఠినంగా శిక్ష విధిస్తాం, జైల్లో కూడా వేస్తామని చెప్పి హెచ్చరించారు పవన్ కళ్యాణ్ గారు నిన్న.
అవునండి, ఎందుకంటే సెలబ్రిటీస్ ముఖ్యంగా ఒక మెసేజ్ ఇవ్వాల్సినటువంటి సెలబ్రిటీస్ మెసేజ్ ఇవ్వకపోయినా పర్లేదండి, బ్యాడ్ మెసేజ్ అనేది స్ప్రెడ్ చేయకూడదు. అంటే నదులు నీళ్లు తాగుతాయా, చెట్లు కాయలు అంటే చెట్లు కాయలు తింటాయా, కాయలే చెట్లు తింటాయి, ఇవన్నీ పిచ్చి మాటలు ఎందుకండి? ఈ రోజు మీరు సినిమా షూటింగ్కి వెళ్ళారు, అన్యాయంగా మిమ్మల్ని చంపేస్తే మీ ప్రాణాలు పోతే మీ కుటుంబాల పరిస్థితి ఏంటి? ఈ రోజు మీరు ఒక సెలబ్రిటీస్, రాజకీయ నాయకులు, వీళ్ళు వేరు వీళ్ళు వేరు, కానీ సాధారణమైన పౌరులని చంపి పొట్టన పెట్టుకొని, అందులోనూ అసలు వాళ్ళకి అర్థం కాలేదండి. ఇవి వాళ్ళు ఆర్మీ వాళ్ళు ఏమన్నా ట్రయల్స్ లో ఉన్నారా, ప్రాక్టీస్ లో ఉన్నారేమో అనుకున్నారండి. వాళ్ళ గుండెల్లో పేలే వరకు వాళ్ళకి తెలియట్లా. ఒక మనిషి మీద ఒక బుల్లెట్ దించొచ్చండి, కానీ 10-20 బుల్లెట్లు దించి తల కూడా ముక్కలైపోయి మొండెమంతా ఇరిగిపోయి ఏ పార్ట్ ఎక్కడుందో వెతుక్కోలేనంత కిరాతకంగా చంపడానికి వాళ్ళు ఏం పాపం చేసినారండి? దేశ రాజకీయాల్లో ఉన్నారా వాళ్ళు? ఏమన్నా సెలబ్రిటీసా? సంపాదించేసుకుంటున్నారా? వాళ్ళు కాయ కష్టం చేసుకొని పొట్ట కుటికి పనిచేసుకునేటటువంటి సాధారణ పౌరుల మీద వాళ్ళ చాకచక్యత చూపిస్తే, ఈ ఆడబిడ్డలు ఉన్నారు చూడండి, ఈ ఇద్దరు మహిళల చేతులకి గాజులు తొడుక్కున్న భారతదేశపు మహిళలు పాకిస్తాన్ సైన్యంతో యుద్ధం చేయలేదండి, పాకిస్తాన్ వాసులను ఇబ్బంది పెట్టలేదండి. కేవలం పాకిస్తాన్ తీవ్రవాదానికి సంబంధించినటువంటి 9 ప్రత్యేకమైన ప్రదేశాలలో వారిని మాత్రమే తుదుముట్టించినాయి. మా కోపం కేవలం పాకిస్తాన్ లో పెంచి పోషిస్తున్న తీవ్రవాదం మీద, జిహాదీల మీద, పాకిస్తాన్ వాసుల మీద కాదు అంటూ చెప్పిందండి. వలి గారు, మీరు ఒక్కసారి గతంలోకి వెళ్తే కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు భారతదేశంలో ఒక పార్ట్ అన్నటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి ఆఖరి కోరిక అంటే కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు భారతదేశమే. ఆఖరికి దాన్ని ఆయన సాధించుకోలేకపోయారండి. కానీ ఆయన ఆఖరి కోరిక మిగిలిపోయింది. ఈ రోజు ఆ ఆఖరి కోరిక చిగురిస్తూ మోడీ గారు ఈ రోజు కాశ్మీర్ ని భారతదేశానికి గిఫ్ట్ గా ఇస్తే, అంటే తలమానికంగా ఉన్నటువంటి కాశ్మీర్ అండి, తల కొట్టేస్తారండి. తల కొట్టేసి మొండి ఉంటే ఉపయోగం ఉందా అండి? ఈ రోజు అక్కడ రక్తపాతం జరుగుతుంటే అసలు సింధు జలాల్లో నీళ్లు ఆపేస్తే రక్తం పారిద్దంట, ఎలా పారుస్తారు? గట్టిగా 2 రోజులు యుద్ధం చేస్తే గంటన్నరకి వాళ్ళ దగ్గర డీజిల్ ఉందా అండి? ఆ యుద్ధ నౌకలు నడిపించడానికి డీజిల్ ఉందా? కానీ వాళ్ళకి తెలిసిందల్లా జిహాదీ వల్లి గారు. దీనికి మాత్రం వాళ్ళకి లాల్ సలాం చెప్పొచ్చు. ప్రాణాలు పోతున్నా గానీ ఏదైతే గోల్కొండ చాట్ కానీ, లుంబిని పార్క్ దాడులు కానీ, వరల్డ్ ట్రేడ్ సెంటర్ మీద చేసిన దాడులు కానీ, బిన్ లాడెన్లు కానీ, లేకపోతే మౌలానా వాళ్ళు కానీ, అబ్దుల్ అజీజ్ వాళ్ళు, వీళ్ళందరూ కూడా వీళ్ళ ప్రాణాలకు తెగించి ఏం చేస్తున్నారు అంటే పాకిస్తాన్ ఉన్న పెంచి పోషిస్తున్నారా అంటే కాదు సార్, తీవ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నారు. వీళ్ళు చేసిన పని వల్ల పాకిస్తాన్కి ఏమైనా ఉపయోగం ఉందా అంటే నిన్నటి రోజు పాకిస్తానీలో నమాజ్ చేసే పరిసర ప్రాంతాల్లో ఎందుకు ఇంత దరిద్రంగా తీవ్రవాదులు తయారయ్యారు? అది కూడా పాకిస్తాన్ తీవ్రవాదులు. ఎందుకంటే వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ చుట్టాలు, వాళ్ళ దాయాదులు అందరూ హైదరాబాద్ లో ఉన్నారండి, చార్మినార్ పరిసర ప్రాంతాల్లో నివసిస్తున్నారు. అరే వాళ్ళేం పాపం చేశారు? భారతదేశంలో మన వాళ్ళు బాగానే బతుకుతున్నారు కదా, ఆర్థికంగా నిలబడ్డారు కదా, ఇక్కడే కదా మనం ఎదుగు బతుకు లేకుండా ఏదో ఇక్కడే పుట్టాం ఇక్కడే చద్దాం అన్న కర్మానికి ఇక్కడ ఉన్నాం కదా, వాళ్ళ మీద ఎందుకు దాడి చేయాలి అంటూ నమాజ్ లో డిస్కషన్ జరిగితే చూసారా పాకిస్తాన్ వాసులు కూడా, అందుకే మనం ఎప్పుడు ఇబ్బంది పెట్టలేదండి. పాకిస్తాన్ సైన్యాన్ని కూడా ఇబ్బంది పెట్టలే. కానీ అది ఎవరితో ఒకటి వచ్చి మా పాకిస్తాన్ ఆర్మీ గాజులు తొడుక్కోలేదంటది చూడండి, ఏదైతే శానిటరీ అంట. సో ఆవిడ ఏదో పార్లమెంట్ సభ సాక్షిగా ఆర్మీ చీఫ్ వచ్చంటండి రామ జన్మభూమిలో రాముడి మందిర్ పడగొట్టేసి బాబ్రీ మసీదుకు ఒక ఇటుక తెస్తారంట.
ఓకే, బాబ్రీ మసీదు కడతాడా?
వల్లి గారు, ఇప్పుడు మీరు ముస్లిం, మేము హిందూ, కానీ ఎప్పుడు ఏ తారతమ్యాలు లేకుండా ఇన్ని గొడవలు జరుగుతున్నా ఎక్కడ ఒక్క మాట కూడా తేడా లేకుండా భారతదేశంలో ఒక్క ముస్లిమ్స్ ను కూడా ఒక్క మాట అనకుండా ఎక్కడ కూడా ఒక ధర్నా చేయలేదండి హిందువులు.
అవును, అందరం కూడా అందరూ కూడా మనది దేశం, మన దేశం కోసం మనం ఐక్యంగా ఉండాలి, ఇదే భావన కనిపిస్తోంది మతాలకు అతీతంగా.
ఎందుకు చేయలేదంటే అరే శత్రువులు వీళ్ళు కాదు,
ఎస్,
ఎక్కడ కూడా హిందువులు రియాక్ట్ అవ్వలేదు. కానీ ముస్లిమ్స్ పాపం రియాక్ట్ అయ్యి ఆ పాకిస్తానీ తీవ్రవాదులు చేసింది తప్పు అని ప్రశ్నించారండి. కానీ ఎక్కడా కూడా హిందువులు మేము హిందుస్థాన్ గా ఉండనిచ్చేవచ్చు కదా, ఎందుకు ముస్లిమ్స్ తీసుకొచ్చి ఇక్కడేశారు?
అవును,
ఏ పాకిస్తాన్ లో పూర్తిగా ముస్లిమ్స్ కి ఇచ్చినప్పుడు హిందుస్థాన్ లో హిందువులకి ఇవ్వాలి కదా అని కూడా నోరు తెరిచి అడగలేనంత దయనీయ జాలి గుణంతో ఉండిన హిందువులని ఈ రోజు హిందువా ముస్లిమా అనే ఒక కారణంతో చంపేస్తున్నారండి. అంటే హిందువుగా పుట్టడం మా తప్ప అని వాళ్ళు ప్రశ్నించుకునే పరిస్థితి.
మేడం, ఇప్పుడు అట్నుంచి హెచ్చరికలు వస్తున్నటువంటి నేపథ్యంలో వాళ్ళు కూడా హెచ్చరిస్తున్నారు, ప్రతిదాడి తప్పదు అంటున్నారు. నిజంగా వాళ్ళు అలాంటి దుశ్చర్యకే పాల్పడితే ఏంటి మేడం సిచ్యువేషన్ ఎట్లా ఉండబోతుంది?
వలి గారు, ఒకవేళ వాళ్ళు గతంలో 1971లో కూడా భారత్ పాక్ యుద్ధం జరిగినప్పుడు వాళ్ళకు ఒకే ఒక్క దారి అంటే ఏదైతే వే ఉంటుందో, గతంలో మీరు పవన్ కళ్యాణ్ గారి మాటలు విన్నారు కూడా, సీజ్ the ship అన్నప్పుడు దీంట్లో బియ్యము లేకపోతే స్మగుల్ గూడ్సే కాదు, ఒక్కొక్కసారి ఉగ్రవాదులు కూడా ఈ సముద్రయానం ద్వారా ఈ రోజు మన ప్రాంతాలకు వచ్చేసే అవకాశం ఉంటది. దీని మీద చెకింగ్ ఎక్కువ పెట్టించండి, ఎక్కువ ఎంక్వైరీ చేపించండి, చాలా స్కాన్ చేసే బయటకు తీసుకురండి వస్తువునైనా మనిషినైనా పరిస్థితులనైనా. సో అంటే మనకు అర్థం కాలేదండి. గతంలో 1971లో గాజా అండి, గాజా అనేటటువంటి ఏదైతే పాకిస్తాన్ కి సంబంధించినటువంటి ఒక యుద్ధ నౌకని ప్రవేశపెట్టి మన ఏదైతే ఐఎన్ఎస్ అండి, ఐఎన్ఎస్ విక్రాంత్ మీద దాడి చేపించడానికి తీసుకొచ్చారు. కానీ ఏదైతే వైజాగ్ కి సంబంధించిన నావీ దళాలు అలర్ట్ గా ఉండడం వల్ల పిఎన్ఎస్ గాజా అని అక్కడికక్కడే కోస్టల్ ఏరియాలో తుదిముట్టిచ్చేసారండి. ఐఎన్ఎస్ విక్రాంత్ జోలికి రానివ్వలేదు, ఐఎస్ఎన్ విక్రాంత్ పరిసర ప్రాంతాలకు కూడా దాన్ని చేరనివ్వలేదండి. ఎందుకంటే వైజాగ్ ఎందుకంటేనండి డాకెట్ ఉందండి. అదే రకంగా ఏదైతే మనకి ఫ్యూయల్ కి సంబంధించినటువంటి ఒక పెద్ద తార్కాణం ఉందండి. అదే రకంగా నావీ దళాలండి. వీటన్నిటికంటే మించి ఎక్కువ అన్ని దేశాల నుంచి వచ్చిన వారు ఉండేటటువంటి ఒకే ఒక ప్రదేశం బహుశా వైజాగే అవ్వచ్చండి. ఎందుకంటే నావీ ఫోర్స్ లో అన్ని రాష్ట్రాల నుంచి అన్ని దేశాల నుంచి వచ్చిన వాళ్ళు ఇక్కడ ఉంటారు. కొన్ని కొన్ని షిప్పులు దుబాయ్కి వెళ్తాయి, కొన్ని కొన్ని షిప్స్ ఇంకొక ఏరియాకి వెళ్ళి వస్తాయి.
ఓకే,
ఇవి వచ్చే వరకు వాళ్ళ వాళ్ళు ఉంటుంటారు. సో వైజాగ్ ఒకటి, హైదరాబాద్ ఒకటి ఇంపార్టెంట్ ప్లేసెస్ అండి. ఎందుకంటే ఆ ఒక్క ప్లేసెస్ లోనే గతంలో లుంబిని పార్క్, గోల్కొండ చాట్ ఇవన్నీ కూడా ఇక్కడ జరిగిన ప్లేసెస్.
అవును అవును, నిన్న మాక్ డ్రిల్స్ కూడా వైజాగ్లో జరిగింది, హైదరాబాద్లో కూడా జరిగింది మేడం.
అవునండి. ఈ మాక్ డ్రిల్స్ లో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మాక్సిమం మనిషిని చంపేసేంత రాడన్ కమాండర్స్ వాళ్ళ దగ్గర లేవండి. డిఫెన్స్ వాళ్ళ దగ్గర ఏం లేదు. కాకపోతే వాళ్ళు సెల్ఫ్ డిఫెన్స్, మనం యుద్ధం చేస్తుంటే వాటిని కాపాడుకోవడం కూడా వాళ్ళు 2 రోజులు మాత్రమే చేయగల ఫ్యూయల్ వాళ్ళ దగ్గర ఉంది. 2 రోజులు మించి వారి మనం చేసే యుద్ధాన్ని కూడా వాళ్ళు తట్టుకోలేరు, వాళ్ళు దాన్ని కాపాడుకోను లేరు. ఎందుకంటే మన దగ్గర ఏదైతే రష్యాకి సంబంధించిన గతంలోనే రఫేల్ యుద్ధ విమానం లాంటివి, అదే రకంగా అన్ని దేశాలు మనకి ఎందుకు సపోర్ట్ చేస్తున్నాయి అంటే మనలో తప్పు లేదు, సివిలియన్స్ అనవసరంగా చంపేశారు, అసలు ఏ కారణం లేకుండా యుద్ధాన్ని డిక్లేర్ చేసేస్తున్నారు, ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నారు.
అవును,
సో ఇది తప్పు కాబట్టి ఖచ్చితంగా మనకి అన్ని దేశాలు సపోర్ట్ చేస్తాయండి.
yes,
గతంలో పాకిస్తాన్కి అన్ని దేశాలు సపోర్ట్ చేసినప్పుడు మనకి రష్యా ఒక్కటే సపోర్ట్ చేసిందండి.
yeah, right madam.
కాకపోతే మహా అయితే ఒక చైనా ఒకటి దానికి తోడుగా ఉంటుందేమోనండి పాకిస్తాన్ కి. ఎంత ఎవరు తోడుగా వచ్చినా ధర్మం గెలుస్తుంది, ధర్మం నిలుస్తుందండి. సో 100% ఇద్దరు ఆడవాళ్లతో గాజులు తొడుక్కోలేదు మా ఆర్మీ వాళ్ళు అంటే అవునా అమ్మా, కానీ మా ఆడవాళ్ళం గాజులే తొడుక్కుంటున్నాం, గాజులు తొడుక్కున్న ఆడవాళ్ళతో యుద్ధం చేపిస్తాం, అంటూ ఈ రోజు వ్యోమికా సింగ్ వింగ్ కమాండర్ తో లేకపోతే కల్నల్ సోఫియాతో ఈ రోజు జరుగుతున్న యుద్ధానికి నిజంగా సింధూరం, operation sindoor అంటే తొలగిపోయిన సింధూరాన్ని ఇలా తుడిచేసిన సింధూరాన్ని మళ్ళీ రక్త తిలకంగా దిద్దినటువంటి మోడీ గారండి.
Yeah,
నిజంగా అదే రకంగా ఎప్పుడు మేము అనుకుంటామండి, రామ్ దూత్ హనుమాన్ మోడీజీ అని చాలా చోట్ల చెప్పుకునే వాళ్ళండి.
అవును.
అంటే ఏ గుళ్ళోకి వెళ్ళినా కుంకుమ అంటాం, కానీ ఒక ఆంజనేయ స్వామి గుళ్ళో సింధూరం మాత్రం అంటారండి. సో అటువంటి సింధూరం, అదే రకంగా మా ఏదైతే ఆడవాళ్ళ మహిళల నుదుటిన తులిపేసిన సింధూరం, వీటన్నిటికీ తార్కాణంగా వచ్చినటువంటి operation sindoor ఇద్దరు గాజులు వేసుకున్న ఆడవాళ్ళతో చేపించి భరతమాత, భూదేవి, ఇక్కడ మహిళలకు అంత ఇంపార్టెన్స్ ఉందమ్మా, వీళ్ళు వీర వనితలమ్మా, ప్రాణాలు తెగించి ఈ రోజు భరతమాత కోసం చనిపోవడానికే పుట్టినటువంటి ఆడబిడ్డలమ్మా, వీళ్లతో చెయ్యండిరా యుద్ధం అంటూ ఈ రోజు ఆయుధాలు సంధిస్తుంటే వెనుతిరిగి వెళ్తున్న పరిస్థితి పాకిస్తాన్ అండి.
ఓకే.
మేకపోతు గాంభీర్యానికి అక్కడక్కడ నాలుగు మాటలు ఆర్మీ చీఫ్ ఎవరైతే ఉన్నారో ఇంతవరకు ఆచూకీ లేదండి. ఆ రోజు 26 మంది చనిపోవడానికి కారణమైన రోజు నుంచి ఈ రోజు వరకు వలీగారు ఆర్మీ వాళ్ళకి సెలవులు ఇవ్వలేదండి. పాకిస్తాన్ ఆర్మీ వాళ్ళకి, వాళ్ళు పండగలకి పబ్బాలకి ఆరోగ్యం బాగున్నా బాగోపోయినా ఆర్మీ వాళ్ళు అక్కడే ఉండాలన్నారండి. కానీ అదేదో ఒక సినిమాలో, మిర్చి సినిమాలో అనుకుంటా వలీ గారు, నువ్వు చంపాలంటే స్కెచ్ చేయలేమో, నేను చంపాలంటే ఆ హ్యాంగర్ కున్న చొక్కా వేసుకుని వచ్చేస్తానంటారు చూడండి. ఆ మాదిరిగా మోడీ గారు నిన్న మొన్న మా అమరావతి ఆవిర్భావోత్సవానికి వచ్చారండి. అసలు అక్కడ యుద్ధం జరుగుతుందేమో అనే టెన్షన్ కూడా ఆయనకు లేదండి. అంతే, అంత సాఫీగా, అంత సాఫీగా, అంత ప్రశాంతంగా, అంత ప్రశాంతంగా తిరుగుతూ
అవును, అంటే మన వ్యూహాలు, మన బలం, మన సమర్థత, ఆయన చాలా ఆత్మవిశ్వాసం కనిపించారు.
100% అండి. భయపడుతూ ఉండాల్సిన అవసరం లేదు, అదే పనిగా కూర్చోవాల్సిన అవసరం లేదు, అలా ఇల్లు ఇలా తిరుగుతూ యుద్ధం చేసి గెలిపించేయచ్చు.
Yes.
అంత తేలికగా పాకిస్తాన్కి సంబంధించిన ఆర్థికంగా కానీ, ఆయుధ పరంగా కానీ, ఫ్యూయల్ పరంగా కానీ, శక్తి సైన్యం పరంగా కానీ, వాళ్ళ కుట్ర కోణం పరంగా కానీ 100% గెలించగలం, జయించగలం అంటూ ఆపరేషన్ సింధూర్ని పెట్టారండి.
Okay. Yes.
మా మోడీ గారు హ్యాంగర్ కున్న చొక్కా వేసుకొని వచ్చి పాకిస్తాన్ మీద యుద్ధం చేస్తారని మేము మరొకసారి ధైర్యంగా చెప్పుకుంటున్నామండి. ఆడబిడ్డలందరూ మోడీ గారికి జీవితాంతం రుణపడి ఉంటాం. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు పూర్తిగా భారతదేశంలో కలిపేయండి మోడీ గారు.
Yeah.
ఈ యుద్ధం ఎంత తీవ్రత స్థాయి వచ్చినా సరే, ప్రాణాలు కోల్పోవాల్సి వచ్చినా సరే, ఇదే ఆఖరవ్వాలి, మన బిడ్డలకి ఇబ్బంది పడకూడదు.
Yeah.
ఏదైనా యుద్ధం మాతోనే బిగినవ్వాలి, మాతోనే ముగిసిపోవాలి. ఎందుకంటే సుభాష్ చంద్రబోస్ గారు యుద్ధం చేసేటప్పుడు అడుగుతారట, నీ ఇంటి నుంచి ఒక బిడ్డ ఇవ్వు, భారతదేశానికి స్వతంత్రాన్ని నేను ఇస్తాననేవారట. ఈ రోజు ప్రతి ఒక్కరు ముందుకు వస్తున్నాం. భవిష్యత్తు బిడ్డలకి బాగుండాలి అంటే మా ప్రాణాలు పోయినా పర్లేదు, యుద్ధంలో మేము అందరం సిద్ధంగా ఉంటామని మరొకసారి విన్నవించుకుంటున్నామండి.
Okay. Yeah. Right madam, మీరు చెప్పినట్టు ఈ మహిళా వింగ్ కమాండర్స్ అద్భుతమైన ప్రతిభ కనబరిచారు. ఆపరేషన్ సింధూర్లో పాకిస్తాన్కి చాలా గట్టిగా బుద్ధి చెప్పినటువంటి పరిస్థితి. అటువైపు నుంచి ఏ దుశ్చర్య వచ్చినా, ఎటువంటి దాడి వచ్చినా మళ్ళీ బలంగా తిప్పికొట్టడానికి, ప్రపంచ వేదిక ముందు పాకిస్తాన్కి గట్టిగా బదులవటానికి మన బలగాలు, త్రివిధ దళాలు సిద్ధంగా ఉన్నాయి. చాలా బాగా చెప్పారు. Thank you very much Rajini గారు.
నమస్తే వలి గారు.